హాయ్ ఫ్రెండ్స్, మన ఈ వీడియోలో కర్కట రేఖ గురించి కొంచెం గుర్తుపెట్టుకునే విధంగా ముఖ్యమైన విషయాల్ని తెలుసుకుందాం. కర్కట రేఖ భారతదేశాన్ని ఉత్తర దక్షిణ భాగాలుగా విభజిస్తుందని మన అందరికి కూడా తెలుసు. అలాగే కర్కట రేఖ భారతదేశంలో 8 రాష్ట్రాల గుండా ప్రయాణిస్తుందని కూడా తెలుసు. మరి ఆ 8 రాష్ట్రాలను మనం బాగా గుర్తుంచుకోవాలి అంటే కనుక గుర్తుంచుకోవడానికి ఒక చిన్న కోడ్ని నేను మీకు చెప్పడం జరుగుతుంది. సో ఈ కోడ్ మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే, కోడ్ ఏంటంటే కనుక కోడ్ మా గుజరాతీ పంచమి. మా గుజరాతీ పంచమి. ఇందులో మా అంటే మధ్యప్రదేశ్, గు అంటే గుజరాత్, జ అంటే జార్ఖండ్, రా అంటే రాజస్థాన్, తి అంటే త్రిపుర. తర్వాత పంచమిలో పం, పం అంటే పశ్చిమ బెంగాల్, ఛ ఛత్తీస్గఢ్, మీ మిజోరం. అంతేకాకుండా ఇంకొక కోడ్ కూడా రాచగుమి జాపత్రిమి. రాచగుమ జాపత్రిమి. ఇందులో రా అంటే రాజస్థాన్, ఛ అంటే ఛత్తీస్గఢ్, గు అంటే గుజరాత్, మా అంటే మధ్యప్రదేశ్, జ అంటే జార్ఖండ్, ప అంటే పశ్చిమ బెంగాల్, త్రి అంటే త్రిపుర, మీ అంటే మిజోరం. ఇది రాచగుమ జాపత్రిమి. రాచగుమ జాపత్రిమి. ఓకే, ఇందులో కర్కట రేఖ ఎక్కువ దూరం ప్రయాణించే రాష్ట్రం వచ్చేసి మధ్యప్రదేశ్, తక్కువ దూరం ప్రయాణించే రాష్ట్రం వచ్చేసి రాజస్థాన్. అయితే ఈ కర్కట రేఖ మొదటగా ప్రవేశించే రాష్ట్రం వచ్చేసి మిజోరం. ఎక్కువ దూరం మధ్యప్రదేశ్, తక్కువ దూరం రాజస్థాన్. మరి మొదటగా ప్రవేశించే రాష్ట్రం వచ్చేసి మిజోరం. Okay, thank you.